ఎలా ప్రసాద్, ఏం చేస్తున్నావు?
APPSC group-II prelims clear అయ్యింది. మెయిన్స్ ఎలాగైనా సరే క్వాలిఫై అవ్వాలని చెప్పేసి వేరే వేరే ఇన్స్టిట్యూట్లకు వెళ్తే అక్కడ కంటెంట్ ఉంటే ఎగ్జామ్స్ ఉండట్లేదు, ఎగ్జామ్స్ ఉంటే కంటెంట్ ఉండట్లేదు. ఇట్లా కాదని చెప్పేసి మార్కెట్లోకి వెళ్ళి అన్ని బుక్స్ కొనుక్కొని నేనుగా ఓన్గా ప్రిపేర్ అవుతున్నా. ఇంత తక్కువ టైంలో ఎట్లా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి టెన్షన్ వచ్చేస్తుంది.
టెన్షన్ ఎందుకు ప్రసాద్, ఇవన్నీ ఒకే చోట దొరుకుతుంటే.
అవునా, ఎక్కడ?
Shyam institute Kakinada.
Shyam institute police ఉద్యోగాలకి ఫేమస్సే. గ్రూప్-2 అంటే మరి
Shyam ఇన్స్టిట్యూట్లో పోలీస్ జాబ్లే కాకుండా ఇతర జాబులు సాధించిన విద్యార్థులు కూడా ఉన్నారు. రీసెంట్గా గ్రూప్-2 ప్రిలిమినరీ వాళ్ళ దగ్గర కోచింగ్ తీసుకున్న వాళ్ళలో 85% మంది మెయిన్స్ క్వాలిఫై అయ్యారు. సక్సెస్కి care of address Shyam institute. ప్రభుత్వ ఉద్యోగం కావాలంటే శ్యామ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాలి.
కోచింగ్ ఎలా ఉంటుంది? క్లాసెస్, ఎగ్జామ్స్ అన్నీ ఉంటాయా?
online క్లాసులు ఉంటాయి, ఆఫ్లైన్ క్లాసులు ఉంటాయి, డైలీ టెస్టులు ఉంటాయి, గ్రాండ్ టెస్టులు ఉంటాయి. వీళ్ళ గ్రాండ్ టెస్ట్ అనేవి APPSC mains తరహాలో 14 సెంటర్లో కండక్ట్ చేస్తున్నారు. రెండు ఉభయ రాష్ట్రాల్లో ఎక్కువ మంది రాస్తున్న టెస్టులు shyam institute. ఎగ్జామ్స్ ఎలా ఉంటాయంటే, ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎగ్జామ్స్ సంబంధించిన ఎక్స్ప్లెనేషన్స్ అనేవి స్టేట్ లెవెల్ ఫ్యాకల్టీతో shyam institute యాప్లో అందిస్తారు. ఈ ఎగ్జామ్స్ రాయడం వల్ల రాష్ట్ర స్థాయిలో మన ర్యాంక్ ఏంటో మనం తెలుసుకోవచ్చు.
మరి మెటీరియల్ కూడా ఇస్తారా?
జాయిన్ అయిన వెంటనే మెయిన్స్కి సంబంధించిన బుక్స్ అన్నీ shyam institute వాళ్ళు ఇస్తారు. ఆఫ్లైన్ క్లాసులు, online క్లాసులు, గ్రాండ్ టెస్టులు, online ఎగ్జామ్స్ రెండు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మంచి ప్రణాళికతో అందిస్తున్నది ఒక shyam institute మాత్రమే.
అవునా, మంచి సలహా ఇచ్చావు. శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ఇప్పుడే వెళ్ళి గ్రూప్-2 మెయిన్స్ జాయిన్ అవుతాను.
గ్రూప్-2 మీ లక్ష్యమైతే మీ గమ్యం చేరే వరకు మీకు తోడు ఉండేందుకు shyam institute సిద్ధం. మన నమ్మకం మన shyam institute.